అందరూ Thums Up. Cheese. Round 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 వేయండి, రౌండ్ వేయండి రా చెప్తా.
ఎవరు లేరు ఈడ. కెమెరామ్యాన్ గంగతో రాంబాబు రండి అండి ఈ పక్క. నాటౌట్గా వస్తారు వాళ్ళంతా ఇద్దరు.
ఎన్ని వికెట్లు మచ్చా?
నో లాస్ మా.
నో లాస్ అంటే పరిగెత్తేస్తారు. ఇట్లా రా, ఇట్లా ఇట్లా.
హెల్మెట్ ఆడ లుక్కి నితిన్ ఆడ లుక్కి ఎట్లా
బా హెల్మెట్ తీస్తా కదా బా.
మహేష్ హెల్మెట్ తీ మహేష్.
వీళ్ళిద్దరు సపరేట్గా వితౌట్ వికెట్ లాస్. అడుగోండి బాబు. చెప్పాలి స్కోర్ ఎంత?
మహేష్ మహేష్
112 టార్గెట్, 112 టార్గెట్ 13.2 ఓవర్స్కి without wicket loss.
మహేష్ నిలబడుకో మహేష్.
Mahesh 34 balls 39, Nitin 47 balls 63. Excellent performance. అది ప్రెజర్ అంటే ఫైనల్ గేమ్లో.
చెప్పు చెప్పు బాలు, ఇట్లా తిరుక్కో బాలు. చెప్పు.
ఒక నిమిషం దిలీప్.
Finals I think first time పలమనేరులో 50,000 prize money doctor VKR hospital Khaleel గారు స్పాన్సర్ చేస్తూ అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ కాలేజ్ ప్రిన్సిపాల్ సపోర్ట్తో సక్సెస్ఫుల్గా అన్ని టీంలు పలమనేరులో టీంలు అన్ని సపోర్ట్ చేసినాయి కాబట్టి సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది. అది ఫైనల్స్లో ఇద్దరు యంగ్స్టర్స్, మహేష్ 19 18 years, Nitin 20 years. అసలు ఫైనల్స్లో ప్రెజర్ ఉంటుంది, పెద్ద అమౌంట్ అని, కానీ వితౌట్ ప్రెజర్ 112 రన్స్ వికెట్ లేకుండా చేసేయడం చాలా గ్రేట్ విషయం, గొప్ప విషయం. Congratulations, thank you.
Nitin గారిని
అన్నా వద్దు.
బా చెప్పు,
మేమెంత
మాట్లాడు.
టోర్నమెంట్ చాలా మంచిగా పోయింది. ఫైనల్స్ మ్యాచ్లో హాఫ్ సెంచరీ నేను కొట్టి ఫస్ట్ టైం పలమనేరులో 50,000 ప్రైజ్ మనీతో first prize, second prize 20,000 prize మనీకి టోర్నమెంట్ జరిగింది.
సరా మధ్యలో ఆపేస్తావు.
ఈ టోర్నమెంట్ జరిపిన దానికి బాలాజీ సార్కి thank you చెప్పుకుంటున్నాను. Thank you so much. ఫైనల్గా స్పాన్సర్ చేసిన వీకేఆర్ హాస్పిటల్ సార్కి చాలా thank you.
మాట్లాడితే.
ప్రిపేర్.
Principal కానీ వీకే డాక్టర్ కానీ అమ్మగారు.
Good afternoon everyone. So పలమనేరులో first time ఇంత పెద్ద టోర్నమెంట్ కండక్ట్ చేసిన దానికి సో మా కోచ్ బాలాజీ సార్కి thank you. So ఇలాంటి టోర్నమెంట్స్ పెట్టి మాలాంటి యంగ్స్టర్ని ఎంకరేజ్ చేస్తున్నారు. So we always be thankful to sir.
ఈ అబ్బాయి రీసెంట్గా ఇండియా వైజ్ 900 మెంబర్స్ అటెండ్ అయితే భరత్ అరుణ్ గారి క్యాంప్లో, అంటే ఇండియన్ కోచ్, ఆ 900 మెంబర్స్లో 9 మంది మాత్రం సెలెక్ట్ చేస్తే పలమనేరు నుంచి సెలెక్ట్ అయిన ఏకైక వ్యక్తి, అంటే ఇండియా వైజ్లో 9 మందిలో పలమనేరు నుంచి దిలీప్ కృష్ణ సెలెక్ట్ అయినాడు. That 2 months before వెళ్ళాడు. అక్కడ కూడా 9 మందిలో కూడా ఈ అబ్బాయి టాప్లో ఉన్నాడు. అది చాలా గొప్ప విషయం పలమనేరుకి. 9 మందిలో కూడా దిలీప్ని భరత్ అరుణ్ గారు స్పెషల్గా చూస్తున్నారు, అంటే బాగా ఎక్సలెంట్ స్కిల్ ఉందని. అక్కడ కూడా మ్యాచ్లో పర్ఫార్మెన్స్ చాలా బాగా చేస్తాడు. ఇక్కడ కూడా రీసెంట్ నిన్న మ్యాచ్ సెమీస్లో 15 బాల్ 46 కొట్టాడు. టాప్ వికెట్ టేకర్ శ్రీనివాస్ 10 వికెట్లు. యాక్చువల్గా ఈ అబ్బాయి కూడా కోచింగ్ మీ అండ్ క్యాంప్లోకి ఇంతకుముందు Sridhar sir, Indian fielding coach Sridhar Srinu కూడా స్కాలర్షిప్ ఇస్తామని చెప్పారు. కానీ అదే టైంలో ఈ అబ్బాయి ఎంఎస్ చేయాలని ఆఫర్ అంటే అక్కడ వచ్చింది కాబట్టి వెళ్ళలేదు. సో పలమనేరు నుంచి ఇద్దరు సెలెక్ట్ అయినట్లు లెక్క coaching me and India wise Jaguars team, Jaguars team పైన మంచి టీము. సో వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్, అప్ టు ఫైనల్ దాకా వచ్చినారు. సో బెటర్ టీం, అంటే ఇప్పుడు ఓడిపోవచ్చు, మళ్ళీ వాళ్ళు గెలిచచ్చు. క్రికెట్ అనేది ఒకరోజు గెలుస్తాం, ఒకరోజు ఓడిపోతాం. ఆ మ్యాచ్లో ఎవరు బాగా ఆడతారు దాన్ని బట్టి ఉంటుంది. కంగ్రాచులేషన్స్.